Prabhas, Deepika Padukone తొలిసారి జోడీ కట్టిన భారీ బడ్జెట్ చిత్రం Kalki 2898 AD. Nag Ashwin తెరకెక్కించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల పరంగా మంచి వసూళ్లను రాబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో కలెక్షన్ల పరంగా ఈ చిత్రం 700 కోట్ల మార్కును దాటిందని చిత్ర నిర్మాతలు వైజయంతి మూవీస్ తెలిపిన విషయం తెలిసిందే. నాగశ్విన్ దర్శకత్వంలో హిందూ పురాణాల స్ఫూర్తితో తెరకెక్కిన ఈ చిత్రంలో Prabhas, Deepika Padukone తో పాటు Kamal Hasan, Disha patani, Amitabh bachchan వంటి అగ్రతారలు నటించారు. ఈ సినిమా విడుదలైనప్పటి నుంచి అభిమానులు, చిత్ర పరిశ్రమ నుంచి ప్రశంసలు అందుకుంటుంది. సినిమాలోని నటీనటుల యాక్టింగ్కు ఫిదా అయిపోతున్నారు. మహాభారతం యుద్ధం నేపథ్యంగా కథ మొదలై ఆ తర్వాత 600 ఏళ్ల టెక్నాలజీ ప్రపంచంలోకి అడుగుపెడుతుంది. అత్యాధునిక వాహనాలు, ఊహకు అందని వస్తువుల లాంటి వస్తువులు నిజంగానే థ్రిల్ చేస్తాయి. నేటి టెక్నాలజీ యుగాన్ని కనెక్ట్ చేస్తూ విజువల్ వండర్గా రూపొందించిన చిత్రం Kalki 2898 AD. Nag Ashwin vision, Amitabh, Kamal, Deepika talent, Prabhas mass appeal ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్. విజువల్ వండర్గా రూపొందించిన కళ్ళు చెదిరే Kalki Movie Kasi సెట్ ని ఓసారి మీరు చూసేయండి.
ఖచ్చితంగా ఇలాంటి సెట్టింగ్స్ ఉన్నాయి. సో ఈ సినిమా చూసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ లొకేషన్ అంతా గుర్తుకొస్తూ ఉంటుంది. భైరవ క్యారెక్టర్ కనిపించగానే ఇక్కడ చూసిన బుజ్జి బుజ్జి కారు గురించి టాక్ నడుస్తుంది కదా, కాకపోతే ఇది ఇక్కడ డయాస్ లా కనిపిస్తుంది కదా. ఇప్పటి వరకు సినిమా Director Nag Ashwin ఇక్కడే కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వడం, అందరూ పాత్రికేయుల క్వశ్చన్స్ కి ఆన్సర్.
అన్న ఆ ఐడియా ఎలా వచ్చింది?
అంటే మనం almost Bazaar is nothing but one adaptation of Mahabharata. Actually అది మహాభారతంలో ఎక్కడ లేదు.
మీరు కొన్ని వందల సంవత్సరాల తర్వాత కాశీనగరంలో నడిచే సన్నివేశాలు ఏది కూడా ఎక్కడ ఒక not 1% pain చూపించలేదు. ఈవెన్ హీరో కానీ.
అదా పాతాళానికి వెళ్ళిపోతాం.
తీ మళ్ళా నువ్వు ఉండవు. నరేంద్ర మోడీ కూడా తెలిసిపోతాడు.
బుజ్జి, ప్రధానంగా బుజ్జి తర్వాత ఈ వెహికల్ అని మనం చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద వన్ ఆఫ్ the ఎగ్జిబిట్లో మీరు పార్ట్ అవడం, సో దాదాపు ఎన్ని రోజులు కష్టపడ్డారు?
Right, thank you.
Prasad, ఒక వైట్ షర్ట్ తీసుకో. వెనకరా వెనకరా.
కల్కి 2లో టైం ట్రావెల్ ఎందుకు ఉంటుంది? Man from the past
ఒక్కొక్కటి కూడా మనకి ఎలా
కల్కి 2లో టైం ట్రావెల్ ఎందుకు ఉంటుంది? Man from the past
ఒక్కొక్కటి కూడా మనకి ఎలా
fast.